దేశవ్యాప్తంగా IndiGo విమానాలు రద్దు అవుతున్నాయి. అనేక మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం అనునిత్యం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. దీని మీద Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. DGCA ప్రమాణాలను IndiGo సంస్థ పాటించకపోవడం వలన ఇలాంటి అసౌకర్యం ఏర్పడిందని, ప్రయాణికులందరికీ క్షమాపణ చెప్పి డబ్బు తిరిగి వాపసు ఇచ్చినా వారి సమస్యను IndiGo తీర్చలేకపోయిందని అన్నారు. IndiGoలో పనిచేస్తున్న సిబ్బందికి విశ్రాంతి ఇచ్చిన సమయంలో వారికి ఆల్టర్నేటివ్గా మరికొంతమంది సిబ్బందిని నియమించుకోవాలి. కానీ IndiGo ఆ పని చేయలేకపోయింది. అందువలనే ఈ పరిస్థితి వచ్చిందన్నారు. సిక్స్టీ పర్సెంట్ విమానయాన సంస్థ బిజినెస్ని ఆక్యుపై చేసిన IndiGo తక్కువ ఖర్చుతో తక్కువ సిబ్బందితో వ్యాపారం చేస్తున్నారు. అందుకని ఈ సమస్య తీర్చడం కాస్త కష్టతరమైంది. కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టింది. ఈ సమస్యను త్వరలో పరిష్కరిస్తుంది. IndiGo సంక్షోభానికి సంబంధించి కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మీద వస్తున్న ఎలిగేషన్స్ గురించి ముఖ్యమంత్రి స్పందించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పార్లమెంటుకి సమాధానం చెబుతారు. అలాగే గౌరవనీయులైన ప్రధానమంత్రికి సమాధానం చెబుతారని తెలియజేశారు.